ఇవాల్టి వీడియోలో మీకు చికెన్ కట్ చేసుకునేటప్పుడు వచ్చే గుడ్లు ఇంకా ఇవన్నీ స్టోర్ అయి ఉండే పార్ట్ ఉంటుంది కదా, గుడ్లు సేరు, గుడ్ల పేగు అంటారు. వీటితోటి ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసేసేయండి, చాలా మంచి రెసిపీ. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel Y R kitchen and vlogs.
అండి.
ఈ వీడియోలో చెప్పాను కదా, గుడ్లు పేగులు ఇంకా గుడ్లుతోటి ఫ్రై ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించేస్తాను.
ఇవి మనం కావాలన్నప్పుడల్లా
కావాలన్నప్పుడల్లా దొరకవండి, మనకు కావాలంటే ముందుగానే డబ్బులు ఇచ్చి ఎంత కావాలో చెప్తే మన కోసం అయితే ఉంచి పెడతారన్నమాట.
చాలా ఫ్రెష్గా
ఫ్రెష్గా ఉన్నాయండి, అప్పుడే తీసి ఇచ్చారంట, చాలా బాగున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే చికెన్లో ఉన్న సెన్సిటివ్ పార్ట్ ఇదేనన్నమాట. దీంతో ఒక రెండు గుండెకాయలు కూడా వేశారన్నమాట. కొంచెం ఎగ్స్ కొంచెం పేగులు అయితే ఇచ్చారు. మొత్తం కేజీ కేజీ వెయిట్ అయితే వచ్చిందనమాట. వీటితోటి ఇప్పుడు క్లీన్ చేసేసుకుని ఇవన్నీ కట్ చేసుకుని క్లీన్ చేసుకుని ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. అందుకోసం ముందు నేను ఎగ్స్ అన్నింటినీ తీసి పక్కన పెట్టేస్తున్నాను. ఇవి కొంచెం సెన్సిటివ్గా ఉంటాయండి, కొంచెం నలిగినా కూడా మొత్తం లోపల ఉండే సొనంతా బయటకు వచ్చేస్తుంది, ఎగ్స్ అన్ని పాడైపోతాయి.
ఉంది.
అందుకే వీటిని సపరేట్గా తీసైతే పక్కన పెట్టేస్తున్నాను. వీటితో పాటు గుండెకాయలను కూడా తీసేసి పక్కన పెట్టేశాను, అవి కూడా కొంచెం సెన్సిటివ్గా ఉంటాయి కదా.
టు
తర్వాత ఇవి వీటన్నింటినీ నీట్గా కట్ చేసుకుని క్లీన్ చేసుకోవాలి. చిన్న చిన్న టిప్స్ ఇంకా టెక్నిక్స్ మిస్ అవ్వకుండా చూసేయాలంటే వీడియోని స్కిప్ చేయకుండా చూసేసేయండి. ఇవి ఇలా పొడవుగా ఉంటాయండి, వీటిని చిన్న చిన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకోవాలి.
ఇలా
నాన్ వెజ్ ఐటమ్స్ ఏదైనా ప్రిపేర్ చేసేటప్పుడు నేనైతే కింద ఇలా న్యూస్ పేపర్ వేసుకుని చేసుకుంటానండి. ఏదైనా తర్వాత క్లీన్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని. ఇలా పొడవుగా ఉన్న వాటన్నింటినీ మనకు ఏ సైజులో కావాలో ఆ సైజులో చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసుకోవాలి. చూడండి, నేనైతే ఈ సైజులో కట్ చేస్తాను, అంటే ఒక టూ ఇంచెస్ అలా ఉండేలాగా కట్ చేస్తాను. ఇదైతే ఎడ్జ్లో ఉండే పార్ట్, దీన్ని కూడా సన్న ముక్కల్లాగా అయితే కట్ చేస్తాను. ఇలా కొంచెం మరీ సన్న ముక్కల్లాగా కాకుండా మరీ పొడవు ముక్కల్లాగా కాకుండా ఇలా మీడియం సైజులో కట్ చేసుకుంటే ఫ్రైలో చూడడానికి బాగుంటుంది.
ఉంది.
వీటిని చాకుతో కట్ చేయడం కొంచెం కష్టం అండి, అందుకే కత్తిపీటతో అయితే కట్ చేశాను. వాటన్నిటిని నీట్గా టూ త్రీ టైమ్స్ వాటర్ పోసి బాగా పిసికేసి బాగా వాష్ చేసుకోవాలి. అప్పుడే అందు అది నీసు వాసన లేకుండా ఉంటుంది. తర్వాత ఎగ్స్ని కూడా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి ఒక టూ టైమ్స్ వాటర్ పోసుకొని. వీటన్నింటినీ పక్కన పెట్టేస్తున్నాను.
ఈ గుడ్లుని
పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి, చూడ్డానికి చిన్న చిన్నవిగా బాగుంటాయి కదా, అందుకే ఇష్టపడి తింటారన్నమాట.
వీటిల్లో
హై ప్రోటీన్ ఉండడం వల్ల పిల్లలకి కానీ జిమ్ చేసే వాళ్ళకి కానీ హెల్త్కి చాలా మంచిదన్నమాట. తర్వాత ఇందులో వేసే మసాలా కోసము నేను ఒక నాలుగు వెల్లుల్లిపాయలని ఒక రెండించుల అల్లం తీసుకొని వెల్లుల్లిపాయలు ఇలా క్రష్ చేసుకొని మొత్తం పాయలు తీసుకుంటున్నాను. మీకు కావాలంటే పొట్టు తీసుకోవచ్చు, లేదంటే పొట్టు తీయకుండా అయినా మసాలా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే పొట్టు తీయలేదు. తర్వాత ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకొని రఫ్గా కట్ చేసుకుంటున్నాను. ఇది కూడా వెల్లుల్లి పేస్ట్లో పాటు వేసుకొని గ్రైండ్ చేసేసుకున్నాను, పక్కన పెట్టుకున్నాను.
తర్వాత ఇక్కడ
ప్యాన్ పెట్టుకొని ఒక త్రీ ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి.
ఇందులో
మనం వేసుకున్న ఆయిల్ మాత్రమే ఉంటుందండి. చికెన్ కర్రీ లాగా చికెన్లో నుంచి ఇందులో ఆయిల్ ఏమీ బయటికి రాదు కాబట్టి మనం వేసుకున్న ఆయిల్ మాత్రమే ఉంటుంది.
తర్వాత
తర్వాత ఇందులోకి ఒక మసాలా పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం నేను ఇక్కడ కొంచెం నాలుగు లవంగాలు, ఒక యాలక్కాయి, ఒక మరాఠీ మొగ్గ, కొంచెం షాజీరా అండి, కొంచెం ఒక స్టార్ ఫ్లవరు, ఇంకా పట్ట అయితే తీసుకున్నాను.
ఆయిల్
కొంచెం హీట్ ఎక్కిన తర్వాత రెండు బిర్యానీ ఆకులను వేసుకొని గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని అంతటిని ఆయిల్లో వేసుకొని మంచిగా వేయించుకోవాలి. ఈ మసాలా కొంచెం ఫాస్ట్గా వేగిపోవాలంటే నీట్గా కొంచెం ఉప్పు వేసుకుంటే అడుగంటకుండా ఫాస్ట్గా అయితే వేగిపోతుంది. ఇలా కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి ఒక రెండు టమోటాలని కట్ చేసుకుని వేసుకుంటున్నాను. మనం ఆనియన్ని పేస్ట్లో వేసేసాం కాబట్టి టమోటాలు మాత్రమే ఈ మసాలా పేస్ట్లో అయితే వేసుకుంటున్నాను. ఇది కాస్త వేగాక ఒక స్పూన్ పసుపు, ఒక రెండు స్పూన్లు కారం వేస్తున్నాను. తర్వాత ఇందులో రుచికి సరిపడినంత కొంచెం ఉప్పు కూడా వేస్తున్నాను. ఇవన్నీ మసాలాలోనే కొంచెం మిక్స్ చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని మిక్స్ చేసుకోవాలండి, లేదంటే మాడిపోతుంది. తర్వాత క్లీన్ చేసి పెట్టుకున్న గుడ్లు పేగులన్నింటినీ కూడా ఈ మసాలాలోనే వేసేసి కలుపుకోవాలి. ఇలా నీట్గా మొత్తం వేసేసుకున్నాక గుడ్లను మాత్రమే పక్కన పెడుతున్నానండి. ఇవి ఇప్పుడే వేస్తే కలిపేటప్పుడు చిదిరిపోతాయి కాబట్టి వీటిని పక్కన పెట్టుకుంటున్నాను. వీటన్నింటినీ మొత్తం నీట్గా మసాలా మిక్చర్ మొత్తం వీటికంతా పట్టుకునేటట్టుగా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటూ ఉండాలి.
కొంచెం
వాటర్ రిలీజ్ అయ్యే వరకు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలండి. తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న మసాలా పౌడర్ ఉంది కదా, అది కూడా ఇందులో వేసేస్తున్నాను. ఇదంతా కూడా మంచిగా గుడ్లు పేగులకి అంతటికి పట్టుకునేటట్టుగా బాగా కలుపుకొని సిమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టుకొని కలుపుకోవాలి. మొత్తం నీట్గా మిక్స్ అయిపోవాలన్నమాట. తర్వాత ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుంటున్నాను. కొత్తిమీరని కూడా కట్ చేసుకొని ఇలా వేసుకుంటున్నాను. మీకు పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకోవచ్చు. నాకు ఇప్పుడు పుదీనా లేదు కాబట్టి నేను కొత్తిమీర ఒక్కటే వేసాను.
ఇవన్నీ
బాగా కలిపేసుకున్న తర్వాత వీటిపైన ఇది నీట్గా స్ప్రెడ్ చేసేసుకుని దీనిపైన అయితే గుడ్లని ఇంకా గుండెకాయలని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా నీట్గా ఇలా అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఇవి వేసిన తర్వాత గరిటె పెట్టి కలపకూడదు కాబట్టి మొత్తం కలిపేసుకున్న తర్వాత వీటినైతే ఇలా నీట్గా అరేంజ్ చేసుకున్నట్టుగా పెట్టుకోవాలి.
ఇలా
నీట్గా సెట్ చేసేసుకున్న తర్వాత మూత పెట్టుకొని ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసేసరికి వాటర్ రిలీజ్ అవుతుంది. ఎగ్స్ ఇంకా గుండెకాయలన్నీ కూడా కొంచెం ఇలా స్టిఫ్గా అయితే రెడీ అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు కలిపినా ఏం కాదు, గుడ్లు అయితే గట్టిగా అయిపోతాయి కాబట్టి ఏం పాడవు అన్నమాట. ఇలా కనుక చేసుకుంటే గుడ్లు ఎక్కడ నలిగిపోకుండా చాలా నీట్గా అయితే ఫ్రై అయితే వస్తుంది. లేదంటే అప్పటికప్పుడే మొత్తం వేసి కలిపేస్తే గుడ్లన్నీ చితికిపోయి ఆ సొన అంతా బయటకు వచ్చేసి ఫ్రై అంతా మెర్సీగా తయారవుతుందండి. అలా కాకుండా ఇలా కనుక అరేంజ్ చేసుకొని ఉడికించుకుంటే చాలా నీట్గా అయితే కనిపిస్తాయి. చూస్తున్నారు కదా, గుడ్లు ఎక్కడ కొంచెం కూడా పాడవకుండా నీట్గా అయితే ఉడికిపోయినాయి. కాసేపు ఇలా సిమ్లో పెట్టుకుంటూ కలుపుకుంటూ మీడియం టు సిమ్లోకి మార్చుకుంటూ అప్పుడప్పుడు మిక్స్ చేసుకుంటూ ఉడికించుకుంటే ఇలా అయితే నీట్గా ఉడికిపోతాయి. ఒక ట్వంటీ మినిట్స్ టైం పడుతుందండి. చిన్న మంట మీద బాగా ఉడికించుకోవాలి. ఇలా మొత్తం తడారిపోయే వరకు మంచిగా ఉడికించుకొని గుడ్లు పేగుని కాస్త అలా నొక్కినట్టయితే ఉడికింది లేనిది తెలిసిపోతుంది. మెత్తగా నలిగిపోతే ఉడికిపోయినట్టే కదా.
ఇలా మెత్తగా ఉడికిపోయిన తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర చల్లుకొని తడారిపోయే వరకు కలుపుకొని ఇలా సర్వింగ్ బౌల్లో నుంచి సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ టేస్టీ గుడ్లు పేగులు ఇంకా గుడ్లతోటి ఫ్రై అయితే రెడీ అయిపోయింది. పప్పుచారులో కానీ రసంలో కానీ సైడ్ తీసుకోవడానికి చాలా టేస్టీగా ఉంటుందండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.